హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, హ్యాపీ మండే. ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, లాస్ట్ మండే అంటే పోయిన సోమవారం రోజు నేను ఒక మంచి శివభక్తులందరికీ శివుని ఆశీస్సులతో అని ఒక మంచి కథ చెప్పాను. చాలా మంచి రీచ్ వచ్చింది. ఇంకొకటి, ఈ మండే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఈరోజు బెస్ట్ టాపిక్ తీసుకున్నాం మనం. ఒక నిమిషం ఆగండి, చెప్తాను. అయితే మన ఛానల్లో దేవుడికి సంబంధించినటువంటి వీడియోస్, అది షార్ట్స్ పెడితే పీక్ స్టేజ్లో వెళ్తాయి అన్నమాట. ఇంకొకటి, మన ఛానల్లో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, కామెడీ అవి కూడా పెడతాను నేను. నేను మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది మన ఛానల్లో. అయితే కొంతమందికి కోపం వస్తుంది అనమాట. బట్ అది ఇక అన్నీ కలబోసుకున్నదే జీవితం అని నా యొక్క నా ఒపీనియన్. ఎస్, మీరు మీలాగా ఆలోచిస్తారు. మీరు సుజాతలాగా ఆలోచించారు కదా, సుజాత సుజాతలాగానే ఆలోచించుతుంది, వేరే అంటే మీలాగా ఆలోచించలేదు కదా, అట్లా అనమాట. ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి భవిష్యత్తు వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది. కాబట్టి నాకు తోచినటువంటి మార్గంలో నేను వెళ్తున్నాను. బట్ ఎవరైతే మనల్ని మన మనసు కొంచెం తొంగి మన మనసుని చూస్తారో వాళ్ళకి అర్థమవుతుంది మన ఛానల్ గురించి. ఇంకొకటి ఫ్రెండ్స్, నేనైతే మీ అందరి కోసం, నేను వర్కింగ్ ఉమెన్ అని మన ఛానల్లో ఉన్న మన ఛానల్ ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. మరి కొత్త వాళ్ళు ఎవరైతే వీడియో ఓపెన్ చేశారో వాళ్ళకి తెలీదు నేను వర్కింగ్ ఉమెన్ అని. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ కొంచెం పెద్దగా లెంత్గా ఉంటుందేమో వీడియో, నాకు తెలీదు, ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా. మరి టాపిక్ అయితే లెంతీగానే ఉంటుందని నా నా ఒపీనియన్. మరి ఈ వీడియో నేను మీకు షూట్ చేయాలి, ఎడిట్ చేయాలి, నేను ఇంట్లో పనులు చేసుకోవాలి, నా ఫ్యామిలీని చూసుకోవాలి. నేను సెవెన్ థర్టీకి అవుట్ అవ్వాలి ఇంట్లో నుంచి. ఎర్లీ మార్నింగ్ లేసాను మీకోసం. ఇది ఎక్కువైంది. మీకోసం ఏంటి, మీకోసం మీకోసం మీరు ఛానల్ పెట్టుకున్నారు అనుకుంటున్నారా? అనుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. నేను వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను. ఏంటంటే teacher, tailor, driver, lawyer, police ఇవన్నీ కూడా సోషల్ సర్వీస్కి సంబంధించినవి. ఎస్, ఇక్కడ నేను ఒక యూట్యూబర్గా కూడా నేను ఇక్కడ సోషల్ సర్వీస్ చేస్తున్నానని అనుకుంటున్నాను. ఎస్, ఏంటి ఛానల్ నీ గ్రోత్ కోసం, నీ మనీ ఎర్నింగ్ కోసం, నీ ఎంటర్టైన్మెంట్ కోసం, నీ ఫేమ్ కోసం అని ప్లీజ్ అస్సలు అనుకోకండి. ఎవడి జీవితం వాడిదే. ఇప్పుడు నేను కూడా నా జీవితాన్ని నేనే ఇక్కడ లీడ్ చేస్తున్నాను. కానీ ప్రతి ఒక్కరికి మనం థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఇక్కడ నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒకప్పుడు ఒక నా ఫ్యామిలీలో ఒక చిన్న అకేషన్ ఏదైనా ఉంటే కెమెరా ముందుకు వచ్చి ఒక ఫోటో దిగడం, దిగురారా, ఒక ఫోటో దిగుదాం రారా అని, ఒక స్నాప్ తీసుకుందాం రారా అని నా నా తల్లిదండ్రులు పిలిచిన, నా ఫ్రెండ్స్ పిలిచిన, అసలు కెమెరాని చూస్తేనే మొహం అంతా ముడుచుకుపోయేదన్నమాట. అలాంటి సుజాత ఈరోజు ఒక డేర్ స్టెప్ వేసి యూట్యూబ్లోకి ఎందుకు వచ్చింది అంటే, ఎస్, ఇది చిన్న జీవితమో పెద్ద జీవితమో ఎవరికి తెలుసు, జీవితం అంతే. ఈ జీవితంలో నేను నేర్చుకున్నటువంటి నేను నేను నేర్చుకున్నటువంటి జీవిత పాఠాలు, జీవితం నాకేమిచ్చింది, నే నేనేమి అనుభవించాను, అవి మంచి చెడులు నా యొక్క అనుభవపూర్వకంగా నేను పది మందికి వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళకు మార్గదర్శకం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో నేను యూట్యూబ్లోకి వచ్చాను. ఫ్రెండ్స్, ఇంకొకటి, చిన్నదో పెద్దదో జీవితం అన్నాను కదా, ఒక మంచి జోక్ కూడా షేర్ చేస్తాను మీకు. ఫ్రెండ్స్, నిన్న సండే కదండి. అయితే సండే నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్తే తను తనకి నేను గుర్తులేను, కానీ తను నాకు గుర్తుంది. ఎస్, చిన్నపిల్లలప్పుడు వాళ్ళు మనకు తెలుసు, కానీ పెద్దగా అయ్యాక మనం మొత్తం మనం చేంజ్ అయిపోతాం కదా, గుర్తుపట్టలేదు. నేనేం చేశాను, మార్కెట్కి వెళ్ళాను, గ్రాసరీ మొత్తం నిండుకున్నాయని వెళ్ళాను అనమాట. వెళ్తే అక్కడ ఒక ఆంటీ కనిపించారు. ఆ ఆంటీ మా స్ట్రీట్ ఆంటీని చిన్నప్పుడు ఎప్పుడో చూశాను. అంటే మేము అక్కడ చిన్నప్పుడు వేరే వేరే దగ్గర మేము ఉన్నాము. ఇది మళ్ళీ నా పెళ్ళైనాక కొనుక్కున్న ఇల్లు అని చెప్పాను కదా, అమ్మ ఇల్లును కొన్నారని చెప్పాను కదా. అలా ఆంటీ ఆంటీ అని ఎంత ఎగ్జైట్మెంట్ తోటి నేను దగ్గరికి వెళ్తే తను నన్ను గుర్తుపట్టకపోగా, నువ్వే అమ్మమ్మలాగా ఉన్నావు, నేను ఆంటీనా అని అరిచిందనమాట. ఇది ఒక జోక్ కదా. ఎస్, నువ్వే ఒక అమ్మమ్మలాగా ఉన్నావు, నీకు నేను ఆంటీనా అని అరిచేశారు. చాలా బాధగా అనిపించింది అసలు. ఫ్రెండ్స్, ఒక చిన్న అంటే నేను రోడ్లో పిలిచాను, మార్కెట్కి వెళ్ళానని చెప్పాను కదా, ఆంటీ ఆంటీ అని ఎగ్జైటింగ్గా పిలిస్తే నువ్వే అమ్మమ్మలాగా ఉన్నావు, ఎవరమ్మా నువ్వు నన్ను ఆంటీ అంటున్నావు అనగా ఇంకా నాకు మాటలు రాలే, మాట్లాడలేకపోయా, అట్లా స్తంభంలాగా నిలిచిపోయాను అనమాట. ఫ్రెండ్స్, ఎస్, మనం ఒక ఫార్టీ క్రాస్ చేస్తున్నామంటే నిజంగా ఇంకా ఈ రోజులలో మొత్తం అంతా మనం తీసుకునేటువంటిది ఆర్గానిక్ ఫుడ్ కాదు, మనం ఇట్లానే కనిపిస్తాము. అండ్ ఇంకా ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ అంటే ఫిట్గా ఉంటారు. ఇంకొకటి మనము కొంతమంది బాడీ షేమింగ్ అట్లా ఉంటుంది కదండి. ఎస్ ఎస్ ఆంటీ గుర్తుపట్టలేకపోయారనమాట, బాధగా అనిపించింది. ఆంటీ అని సడన్గా మనము కొంత ఏజ్ వచ్చాక ఎవరిని పిలవకూడదు, వాళ్ళు కూడా హర్ట్ అవుతారు. ఆంటీ నన్ను అన్నందుకు నేను హర్ట్ అయినా కూడా అరే నేను తనని ఇబ్బంది పెట్టానా అని కూడా నాకు అనిపించింది అనమాట. వీడియోలో చెప్పాను కదా, అరే ఒక ఫోర్ మినిట్స్ వీడియో పెడుతున్నాను, నాకు టైం ఉంటే నేను మళ్ళీ భయం, అసలు భయం ఎందుకు వేస్తుంది, ధైర్యవంతులకు అసలు భయం ఉండదా, ఇవన్నీ మాట్లాడుకున్నాం అనమాట. చెప్పాను వీడియో పెడతా అని, కానీ సండే కదా పిల్లలు ఇంట్లో ఉంటారు, నేను చూస్తాను మొబైల్, మీ ఇప్పుడు మన సపోర్టర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేయాలి. నాకు డేటా మొత్తం క్లోజ్ అయిపోయింది అనమాట నిన్న, అందుకని వీడియో నేను షూట్ చేయలేకపోయాను, పెట్టలేదు. ఈరోజు చెప్దామని. ఎస్, ఇంకా శృతి శృతి అయితే yes I'm waiting for your next video అని పెట్టింది. Thank you మా. ఎస్, బెస్ట్ సపోర్ట్ ఇస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అసలు భయం అనేటువంటిది ఉండొచ్చా ఉండకూడదా? భయం అనేటువంటిది మనిషిని ఎంత పైకి తీసుకొస్తుంది, ఎంత అధపాతాళానికి నొక్కేస్తుంది అనేటువంటిది మనం ఇక్కడ చెప్పుకుందాం, ఓకేనా? ఇప్పుడు భయం అనేటువంటిది అది ఒక అందమైనదని చెప్పొచ్చు. మనము ఒక భయం ఉంటేనే చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. ఎవరంటే భయం ఉండాలి? దేవుడు అంటే ఖచ్చితంగా ఒక భయం ఉండాలి. దేవుడు మీద దేవుడు అంటే భయం ఎందుకు ఉంటుంది? భక్తి అనేటువంటిది ఉన్నప్పుడే దేవుడు అంటే భయం అనేది ఉంటుంది అనమాట. దేవుడికి ఏం చేయాలి? మంచి పనులు చేయాలి. ఎక్కడా కూడా మనసులో కూడా చెడ్డ ఆలోచన చేయకూడదు. ఇలాంటిది ఉందనుకోండి, అప్పుడు దేవుడికి నేను నచ్చాలి, ఎందుకంటే దేవుడికి నేను ఇష్టం, తనకు నేను నచ్చాలి అంటే ఏం చేయాలి? దేవుడికి నచ్చేటువంటి పనులు, దేవుడు భగవద్గీతలో చెప్పినటువంటి పనులు మనం చేయాలి. ఎక్కడ కూడా ఇప్పుడు మనము ఇది మంచి దారి, ఈ దారిలోనే నడవాలి, ఇది రహదారి, ఇందులోకి వెళ్ళకూడదు అని మనకు తెలుస్తుంది. తెలిసి కూడా ఆ రహదారిలో వెళ్తే బాగుండు అనేటువంటి ఆలోచన వచ్చినా కూడా అది చాలా పెద్ద తప్పు. ఓకేనా? అన్నప్పుడు దేవుడికి నేను నచ్చను, అమ్మో దేవుడికి కోపం వస్తుంది అనేటువంటి ఒక ఆలోచన ఉంటే దాన్ని ఏమంటారు? భయం అంటారు. అందమైనటువంటి భయాలు ప్రతి ఒక్కరికి ఉండాలి అని చెప్తున్నాను. ఎస్, అలాంటి భయం అనేటువంటిది ఉన్నప్పుడు కొన్ని రోజులు భయపడ్డ తర్వాత ఎస్ నేను భక్తి మార్గంలో వెళ్తున్నాను అని మన మనకు అనిపిస్తుంది అనమాట. ఇంకొకటి, దేవుడి గురించి ఇన్ని చెప్తున్నారు కదా, మరి ఛానల్లో ఏంటి రకరకాల వీడియోస్ ఎందుకు పెడుతున్నారు, అలాంటి పాటలు ఎందుకు సెలెక్ట్ చేసుకుంటున్నారు అని అనుకోకండి. Yes, we need entertainment. ఏమన్నాడు దేవుడు? సరదాగా ఉండమన్నాడు. ఇప్పుడు కృష్ణ భగవానుడు అర్జునుడు వల్లనే కదండి మనకు భగవద్గీత మనకు వచ్చింది. కృష్ణ భగవానుడు చక్కగా గొల్లభామలతోటి పదహారు వేల మంది గోపికలతోటి ఆయన ఎంత ఆనందంగా ఉన్నాడు. ఎవరితోని కూడా తప్పు చేయలేదు. ఎస్, ఏ ఒక్క భామని కూడా, ఏ ఒక్క గొల్ల భామని కూడా, గోపికను కూడా ఆయన ముట్టి ఎగ ఎరగడట తెలుసా. మరి అంత అంత గొప్ప దేవుడి వల్ల సృష్టించబడినటువంటి మనము ఎట్లా ఉండాలి? అతనిలాగా ఎంటర్టైన్మెంట్ చేయాలి. గొల్లభామలు అతన్ని ఇష్టపడ్డారు. ఎస్, అతను అందరికీ ఆనందాన్ని పంచాలనుకున్నాడు కదా. ఇక్కడ మనం అదే నేర్చుకోబోతున్నాం. అలాగనే మనం అందరికీ ఆనందాన్ని పంచాలి. మన ఎవరైతే ఎస్ఎస్ అని టీచింగ్ ఫీల్డ్లో అలవాటు అయిపోయింది, శివలక్ష్మి సిస్టర్ అక్క ఊకే ఎస్ఎస్ అని చెప్పకక్క బాగలేదు అన్నారు. ఓకే, బా అది అలవాట్లో పొరపాటులాగా అట్లా వచ్చేస్తుంది. ఇంకొకటి చాలామంది ఇంకొకటి ఈ చీర ఈ చీర ఉంది కదా, ఈ శారీ మా యూనిఫామ్ అండి. ఇది లాస్ట్ ఇయర్ యూనిఫామ్, నాకు చాలా ఇష్టమైనటువంటి చీర ఇది. ఎస్, అమ్మ ఈ శారీ కట్టుకున్నారు ఫస్ట్ రోజే అమ్మ నాకు పార్థ అమ్మ చెప్పారు, సుజాత భలే ముద్దు ముద్దుగా ఉన్నావురా ఈ చీరలో అని చెప్పారు. అసలు అది నేను ఈ చీర కట్టుకున్నప్పుడల్లా ఆ వర్డ్ అట్లా గుర్తొచ్చేస్తుంది. First uniform, last year uniform అండి. ఈరోజు మళ్ళీ కట్టుకోవాలనిపించింది. అమ్మ గుర్తొస్తారు ఎప్పుడు ఈ చీర చూసినా, అసలు అమ్మ గుర్తొస్తారు. ముద్దు ముద్దుగా అని అత్త కొడక అని ఏదో సాంగ్ ఉండే, షార్ట్ చేశా, చేస్తే అమ్మకి నచ్చిందనమాట. భయం అనేటువంటిది ఎక్కడ మనిషిని అధపాతాళానికి నొక్కేస్తుంది అంటే, నా పేరెంట్స్ ఉన్నారు కదా, పేరెంట్స్ అమ్మ చాలా ఫ్రెండ్లీ నేచర్ అనమాట. మొన్న అమ్మకి తిది అని చాలామంది అమ్మ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు.
బాధపడకమ్మా అన్నట్టు పెట్టారు. అందరూ దేవుడు అమ్మ మీ రూపంలో నాకు ఛానల్లోకి వచ్చింది. సుజాత ఛానల్ పెట్టకపోతే అమ్మ వాళ్ళు నాకు దొరకకపోయేవాళ్ళు. అమ్మ వాళ్ళు నాకు కావాలి. అమ్మ నేను లేను కదా, అందుకని అమ్మ ఆ అమ్మలని పరిచయం చేసింది మా అమ్మ అనుకుంటున్నా ఫ్రెండ్స్. మరి నాన్న అయితే చాలా జేమ్స్ బాండ్ అనమాట. నాన్న ఇచ్చినటువంటి భయం ఇప్పటికీ, నాన్న పోయి ఇరవై ఏళ్ళు అవుతుంది, కానీ అసలు నో, నాన్న రెండు వేల నాలుగులో చనిపోయారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై సంవత్సరాలు నిండిపోయాయి. అయినా ఆ చిన్ననాడు నోరు పోసినటువంటి ఆ భయం ఇది జీవితాంతం కొనసాగుతుంది. ఎక్కడ ఏం మాట్లాడితే ఎలా రిసీవ్ చేసుకుంటారో, ఇక్కడ అవసరం లేదు మనం పలానా వాళ్ళతో మాట్లాడొద్దు, ఇట్లా పెంచారనమాట. ఆ భయం అట్లానే ఉండిపోయింది. ఇప్పటికీ కూడా నలుగురిలో కలవలేనటువంటి మనస్తత్వం. అట్లా అని చాలా పొగరు, ఎవరిలో కలవరు అనేటువంటి కమెంట్స్ నేను ఎన్ని వింటాను తెలుసా ఫ్రెండ్స్. నాకు అందరినీ నేను, మీరు నమ్మండి నమ్మకపోండి, ఛానల్లో డప్పు కొడుతుంది అనుకున్నా మంచిది, ప్రతి ఒక్కరిని నేను ప్రేమిస్తాను, గౌరవిస్తాను. చిన్న అయినా పెద్ద అయినా, చిన్నోళ్ళు చిన్న చిన్న పిల్లలకే కదండి మేము చదువులు చెప్పేది. ఆ చిన్న పిల్లలకి కూడా గొప్ప మనసు ఉన్నటువంటి వాళ్ళని చాలా అసలు ఇక్కడ కాదు పెట్టుకునేది, ఇక్కడ కూర్చోబెట్టుకుంటాను నేను వాళ్ళని తెలుసా. కొంతమంది ఇక్కడ కూర్చోబెట్టుకుంటే మూతి మీద తన్నిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ చిన్నతనం వదిలేస్తా. ఎస్, ఎవరినైతే మనం నెత్తిన పెట్టుకుంటామో వాళ్ళు మనల్ని మన మన మూతి మీద తంతరు అనేటువంటిది నేను నా జీవితంలో చాలా చాలా నేర్చుకున్నాను. భయం అనేటువంటిది అందమైనది, దేవుడికి మనం భయపడాలి. పెద్దవాళ్ళకి భయం, ఇప్పుడు ఒక మాస్టర్ వస్తున్నారనుకోండి, టీచర్ వస్తున్నారనుకోండి, భయం వేస్తుంది పిల్లలకి. ఎందుకు వేస్తుంది? భక్తి వల్ల వచ్చినటువంటి భయం. ఆ భయం ఉండాలి, ఉంటేనే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. ఇంకొకటి, ఎక్కడైతే ఇప్పుడు భయం లేని పనులు చేస్తూ ఉంటారు కదా, ఏంటి ఇప్పుడు ఉన్నారు పిల్లలు ఉన్నారు, ఏంటో ఈ మాట చెప్పడానికి నాకు చాలా చండాలంగా అనిపిస్తుంది అని చెప్తున్నాను, చెప్పక తప్పదు, తప్పకుండా చెప్పుకోవాల్సిందే. తల్లిదండ్రుల మూతి మీద తన్ని నా ఇష్టం. అసలు ఒక యాడ్ వచ్చేదండి, నాన్న నా పెళ్ళెప్పుడు అని ఏదో పెళ్లి పందిరి మ్యాట్రిమోనీ అని ఇట్లుంటాయి కదా, అవి నా చిన్నప్పుడు దూరదర్శన్ టీవీలో వచ్చేది. ఇలాంటి ఈటీవీ ఛానల్, జెమిని ఇవేమీ లేవండి. ఒక అమ్మాయి ముగ్గేసుకుంటూ లోపలికి వచ్చేసి నాన్న నా పెళ్ళి ఎప్పుడు అని అడుగుతుంది. ఆ యాడ్ చూసి మా నాన్నగారు, చి నాన్న పెళ్ళి ఎప్పుడన్నా బిడ్డ తండ్రిని అడుగుతుందా, ఏ ఏంది యాడ్ తయారు చేసినోడు ఎవడా అని ఇట్లా తిట్టేవాడు అనమాట. ఎస్, ఎంత చండాలమైనటువంటి పని అది. ఇప్పుడు మనల్ని రక్తం మాంసం పంచినటువంటి మన తల్లిదండ్రులకి, ప్రాణం పోసినటువంటి మన తల్లిదండ్రులకి, మనకు వాళ్ళ రక్తం నీళ్లు చేసుకొని మనకు చదువులు చెప్పించి, మనకు అందమైనటువంటి బట్టలు కొనిచ్చి, వాళ్ళు చినిగిపోయినటువంటి బట్టలు వేసుకొని, వాళ్ళు మనల్ని ఏసీ రూములలో చదివిపించి, ఫ్యాన్ల కింద కూర్చోబెట్టి మనకు రిబ్బన్స్ స్కూల్ డ్రెస్సులు, స్పోర్ట్స్ డ్రెస్సులు, ఇంకా పోతే అకేషన్ అకేషన్కి డ్రెస్సులు, బర్త్డేలు, ఏదైనా ఫంక్షన్, ప్రతి దానికి మనకు అన్నీ ఇప్పుడు మనకి అన్నీ కొనిస్తున్నారు కదా. బుక్స్ ఇస్తారు, మెడిసిన్ ఇస్తారు, కేర్ తీసుకుంటారు. ఇన్ని చేసేటువంటి పేరెంట్స్కి నీ పెళ్ళి ఎప్పుడు చేయాలో తెలీదా? తల్లిదండ్రుల మూతి మీద తన్ని అది ఎంత ఆ వినడానికి కూడా ఎంత గలీజ్గా ఉంది. నేను ఈ అబ్బాయినే పెళ్లి చేసుకుంటే ఈ అబ్బాయి నాకు కావాలి, చాలా చండాలంగా ఉంది నిజంగా. అది ఒక్కసారి గట్టిగా ఆలోచిస్తే ఎంత తప్పు అసలు. తల్లిదండ్రి ఇద్దరు ఒక అబ్బాయిని సంబంధానికి పిలిచినప్పుడు అసలు కాఫీ తీసుకెళ్తుంటేనే గజ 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 వణుకుతాయి చేతులు. అది ఒక ఆడతనం, అందమైనటువంటి ఆడతనం, బైరాగితనం కాదు అది కదా. అబ్బాయికి అబ్బాయి తరపున వచ్చినటువంటి వాళ్ళకి అది కదా. అక్కడ కూడా మా తల్లిదండ్రుల వాళ్ళు మనల్ని పసిగట్టి తనకి ఇంకా అయినా కూడా మనసులో ఏదీ లేనప్పుడు, అంటే చదువుకోవాలనేటువంటి కోరిక ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే నాకు పెళ్ళొద్దు ఇప్పుడు అని మొహం ఇట్లా పెట్టేవాళ్ళు నా రోజులలో, ఆ పై రోజులలో కూడా. మరి ఇంకా మిగిలినటువంటి ఇంకా ఓకే చదువు అయిపోయింది, అమ్మా నాన్న చెప్పినట్టు వింటాను, పెళ్లి చేసుకుంటాను, అయినా అమ్మా నాన్న ఏ చెప్తే అది చేయాలి కదా అనుకున్నటువంటి వాళ్ళు ఇంకా ఎవరైతే మనకు సంబంధం వస్తారో వాళ్ళు అట్లా నచ్చేస్తారు. నిజంగా నాకు నచ్చలేదు ఈ అబ్బాయి అన్నట్లు ఉండదు, నచ్చేస్తారు. ఎందుకంటే ఇట్లా గట్టిగా మొహం ఎత్తి చూడరు కదా వాళ్ళని. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఓకే మా అమ్మ నాన్నకు తెలుసు కదా నాకు ఏ ఏ సంబంధం. ఒకవేళ తల్లిదండ్రులు పెళ్ళి చేసేటప్పుడు డబ్బులు చూసి ఇవ్వచ్చు, అందం చూసి ఇవ్వచ్చు, బలగం చూసి ఇవ్వచ్చు, బలం చూసి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అక్కడ అవి అందమైనటువంటి భయాలు. ఇది ఈ లేచిపోవడం, తల్లిదండ్రుని ఏడిపించడం, ఇది దరిద్రమైనటువంటి భయం లేనటువంటి ఒక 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 బ్యాడ్ అనమాట నిజంగా. ఎంత తెలుసా, తల్లిదండ్రులు బ్రతికుండగానే నరకం చూస్తారు. మీకు తెలీదు, మీకు ఇష్టం, వెళ్ళిపోయారు, వాళ్ళ లైఫ్ ఏంటి అని ఏడిచి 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 కుల్లి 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 చేస్తారు తెలుసా. అది ఎంత పాపం. నువ్వు రేపు తల్లివి అవుతావే, నీ భర్త తండ్రి అవుతాడే, ఖచ్చితంగా ఆ పెయిన్ నువ్వు నీ లైఫ్లో తీసుకున్నాకనే చేస్తావు. ఎస్, అవును, అంటే ఇవి వినడానికి హార్ష్గా ఉంటాయి కానీ ఇవి వాస్తవాలు. భయం అనేటువంటిది చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది. ఇంకొకటి, కొంతమంది ఉంటారు ఎక్కడ ఏం మాట్లాడతారో అని కూడా భయపడతా ఉంటారు, అది కూడా వాస్తవం. ఎస్, అంటే కొన్ని భయాలు, అంటే పది మంది ఉన్నప్పుడు పది మందిలో ఏ ఏదైనా మాట్లాడితే ఎలా ఉంటుందో అని చెప్పేసి ఏం మాట్లాడతారో అనేటువంటి భయాలు ఉంటాయి. అవి ఏంటంటే పరువుకు సంబంధించినటువంటి భయాలు. ఎస్, ఓకే, నేను ఇక్కడ టాపిక్ మ్యాచ్ అయింది అనుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్ మాట్లాడితే క్షమించండి. మీరు నాకు సజెషన్స్ ఇవ్వచ్చు, ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు కరెక్షన్ చేయొచ్చు. ఓకేనా? Thanks for watching. నేను మీ సుజాత. ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సపోర్టర్స్ అయితే మీకు పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ వల్లనే మన ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇవాళ మండే కదా. ఓం నమః శివాయ.